అక్షయ్ బలవంతంగా ప్రణతిని పెళ్లి దగ్గరికి తీసుకొని వచ్చి పల్లవిని శ్రేయాని పిలిపించి అదిగోండి పెళ్లి పీటల మీద కూర్చుని పెట్టండి ప్రణతిని అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న ప్రణతి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటన్నయ్య నువ్వు ఏమని చెప్పి తీసుకొని వచ్చావు, ఇక్కడ ఏం చేస్తున్నావు అన్నయ్య అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ అడుగుతూ ఉంటుంది. ఇంతలో ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం, లేదు నేను ఇది చేయడానికే నిన్ను ఇక్కడికి తీసుకొని వచ్చాను, నువ్వు మర్యాదగా పెళ్లి పీటల మీద కూర్చొని పెళ్లి చేసుకో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం నాకు నాకు ప్రేమించిన వాడిని ఇచ్చి పెళ్లి చేస్తాను అని మాట ఇచ్చావు, కానీ ఇప్పుడు ఇదేంటన్నయ్యా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం పక్కకు తిరిగిపోతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు మంత్రాలు చదవటంతో అక్షయ్ మాత్రం ఇంకా ఎంతసేపు మంత్రాలు చదువుతారు, త్వరగా తాళి కట్టించేయండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న వాళ్ళు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న ప్రణతి మాత్రం అన్నయ్య ప్లీజ్ అన్నయ్య వద్దన్నయ్య వద్దని ఆపన్నయ్య అని చెప్పేసి అయితే చాలా బ్రతిమలాడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న పంతులు గారు తాళి కట్టు నాయనా అని చెప్పేసి అయితే పెళ్లి కొడుకుకి అయితే తాళిబొట్టును ఇస్తూ ఉంటాడు. అది చూసి అక్కడ ఉన్న ప్రణతి అయితే చాలా భయపడిపోతూ ఉంటుంది. పెళ్లి కొడుకు తాళి కట్టబోతూ ఉండగా అక్కడికి అవని వచ్చి ఆపండి అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అరుస్తూ ఉంటుంది. అది విని అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటండి ఏం చేస్తున్నారు మీరు, ప్రణతి జీవితాన్ని నాశనం చేద్దాం అనుకుంటున్నారా అని చెప్పేసి అయితే అవని అక్షయ్ని అడుగుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అక్షయ్ మాత్రం ప్రణతి నువ్వు మర్యాదగా వెళ్ళి పెళ్లిపీటల మీద కూర్చో, నీకు ఇప్పుడు ఎలాగైనా సరే వాడితోనే పెళ్లి జరుగుతుంది అని చెప్పేసి అయితే బలవంతంగా ప్రణతిని లాగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న అవని అయితే ప్రణతిని వేరే వైపు లాగుతూ ఉంటుంది. అలా అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే చాలా గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో అక్కడికి పార్వతి అయితే వస్తూ ఉంటుంది. ఏంటి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న మాత్రం ఏంటి మా స్థాయి ఏంటి, మీరు చేస్తున్నది ఏంటి, ఇలాగనైనా చేసేది పెళ్ళి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న పార్వతికి అయితే చాలా కోపం వచ్చేసి నువ్వు ఎక్కువ మాట్లాడావు అంటే గొయ్యి తీసి కప్పెట్టేస్తాను, మీరు ఎలాంటి వాళ్ళో నాకు ఇప్పుడే పూర్తిగా అర్థమయ్యింది అని చెప్పేసి అయితే చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విని అక్కడ ఉన్న అవని అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. పల్లవి మాత్రం ఒక్కసారిగా షాక్ అయిపోయి వాళ్ళ అత్తయ్య వైపు అలా చూస్తూ ఉండిపో.